Bonda Uma Maheswararao గారు ఈ డివిజన్లో అంటే సెంట్రల్ నియోజకవర్గంలో గెలవకూడదు అనే కాన్సెప్ట్ అంతే, ఇంకేం లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీడియా మిత్రులందరికీ మాకు జరిగినటువంటి రెండు వేల పద్నాలుగు సంవత్సరం సోదరుడు చెప్పినట్టు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో బోండా ఉమామహేశ్వరరావు కోసం హైదరాబాద్ నగరం నడిబొడ్డులో మేమందరం చొక్కాలు ఇప్పదీసి పడుకున్నాం. ఆయన సీటు ఇవ్వాలి అని చెప్పి ప్రయత్నం చేశాం. అలాంటి వ్యక్తి కోసం పోరాడి మేము ఈ రోజున ఆయన ఒక చులకన భావంతో మమ్మల్ని చూస్తున్నాడని కేవలం అదే ఉద్దేశంతో ఆయనకి ఎంతసేపు వెనకాలండి జిందాబాదు జైలు కొట్టాల్సింది తప్పించి కానీ మన సొంత డబ్బులు ఏనాడు మేము దేహి అని ఆయన దగ్గరికి వెళ్ళి వంద రూపాయలు అడుక్కోవడం తెలియదు, ఆయన దగ్గర తీసుకోవడం తెలియదు. ఇంకా వరుస వస్తే ఆయన ర్యాలీ అప్పుడు మేము స్వతహాగా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మేము ఆయన గెలిపిస్తాం కోసం, ఎందుకంటే మాకు అభిమానం. పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీలో ఉంటూ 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 మనకి యాభై సంవత్సరాలు వచ్చింది, ఈసారైనా సరే అని చెప్పి కార్పొరేటర్గా పోటీ చేయాలి తప్పతో ఆడవాళ్ళకి సీట్ ఇచ్చారు. గత నాలుగు టర్మ్స్ బట్టి ఐదు టర్మ్స్ బట్టి ఆ డివిజన్ ఆడవాళ్ళకే అవుతుంది అనే ఉద్దేశంతో సరే ఎవరైతే నేనైతే నా భార్య అయితే కార్పొరేటర్ ఉద్దేశంతో ఆమెకు సీట్ వచ్చినప్పుడు ఆయన స్వతహాగా ఆయన సీటు మాకు ఇవ్వడానికి కూడా చాలాసార్లు ప్రయత్నించి ఇవ్వాలా వద్దా ఇవ్వాలా వద్దా తప్పని పరిస్థితి, అంతకంటే ఎవరు మగాళ్ళు లేడు ఈ డివిజన్లోని. ఇవాళ ముప్పై ఆరు సంవత్సరాలు తెలుగుదేశం చరిత్రలో ఆ డివిజన్లో మేమే గెలిచాం, ఇంతమటికి ఎవరు గెలవరు, రేపు గెలుస్తారని కూడా నమ్మకం కూడా లేదు. ఖచ్చితంగా చెబుతున్నాను, ఏనాడైనా సరే ఐదు వందలు ఐదు వందల యాభై ఓట్లు తప్పించి వచ్చేది కాదు. అలాంటిది మేము ఆరు వందల చిల్లర మెజార్టీ గెలిచాం అంటే చూడండి ఎంత మొత్తం మార్పు చేశాం. అలాంటి వ్యక్తిని మనం వదిలేసుకున్నాడే అని చెప్పి ఆయన బాధపడాలి తప్పించి మేము బాధపడాలి. ఎందుకంటే మమ్మల్ని చాలా మానసికంగా నన్ను కానీ నా భార్యని కానీ కొన్ని కొన్ని విషయాలప్పుడు బాధ పెట్టాడనే ఉద్దేశంతో తప్పని పరిస్థితిలో ఎల్లంపల్లి గారిని మనకి అండగా ఉంటా అన్నాడు. నిన్న సీఎం గారి దగ్గరికి తీసుకెళ్లారు. ఆయన కూడా మాకు ప్రత్యక్షంగా మాకు మేమంటూ బహుకరించి మేమందరం ఇస్తే చాలా ఆనందంగా ఫీల్ అయ్యి, తమ్ముడు మీరందరూ కూడా నేనుంటాను మీకు అండగా అనే ఒక అండ ఇచ్చాడు ఆయనకి. ఆ సంతోషంతో వచ్చాం. ఎందుకంటే బోండా ఉమామహేశ్వరరావు గారు ఈ డివిజన్లో అంటే సెంట్రల్ నియోజకవర్గంలో గెలవకూడదు అనే కాన్సెప్ట్ అంతే, ఇంకేం లేదు. దయచేసి అర్థం చేసుకోండి.